జై గణేష. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mana ooru mana alayam ఛానల్లో వైజాగ్ ఇసుక తోటలో శివగణపతి యూత్ ఆధ్వర్యంలో పెట్టిన వినాయక విగ్రహాన్ని చూడటానికి వెళ్తున్నాం. ఇక్కడ వీధి అంతా విద్యుత్ అలంకరణలతో ఎంతో ప్రకాశవంతంగా, ఎంతో సందడిగా పండగ వాతావరణాన్ని తీసుకొచ్చింది. మన శివగణపతి యూత్ పందిరి సెట్ను కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. ముందు రోజు అంతా వర్షం పడినా రాత్రంతా కష్టపడి ఎంతో భక్తి శ్రద్ధలతో పందిరిని కంప్లీట్ చేశారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మన శివగణపతి యూత్కి నిండుగా దొరకాలని కోరుకుందాం. పందిరి లోపల కూడా అలంకరణ అంతా చాలా సింపుల్గా నీట్గా కంప్లీట్ చేశారు. చూడండి. ఈ విఘ్నేశ్వర స్వరూపం ఎంతో విశేషమైనది. నరకాసురుణ్ణి సంహరించి ధర్మాన్ని స్థాపిస్తున్న ఈ రూపం భక్తులకు అపారమైన శక్తిని ప్రసాదిస్తుంది. ఈ విగ్రహ దర్శనం మనలోని అంధకారాన్ని తొలగించి జ్ఞానజ్యోతి నింపుతుంది. ఎల్లప్పుడూ విఘ్నాలను తొలగించి విజయం ప్రసాదించే వినాయకుడి ఈ విగ్రహరూప దర్శనం నిజంగా దివ్యమైనది. ఇక్కడ పూజారి కూడా ఎంతో ఓపికతో చక్కగా నిత్యం భక్తులకు పూజలు అందిస్తున్నారు.
ఓం గణేశ్వరాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః, ఓం అవ్యయాయ నమః, భూతాయ నమః, దక్షాయ నమః, అధ్యక్షాయ నమః, ద్విజప్రియాయ నమః, అగ్నిగర్భక్షితే నమః, ఇంద్రశ్రీప్రదాయ నమః, వాణీప్రదదాయకాయ నమః, సర్వతనయాయ నమః, సర్వప్రియాయ నమః.
ప్రజలు కూడా భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధిస్తున్నారు.
నా పేరు లిఖిత. ఇది ఇసుకతోట రజక వీధిలో బొమ్మ పెడుతున్నాము. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పెడుతున్నాము అనమాట. శివగణపతి యూత్ ఆధ్వర్యంలో ఈ బొమ్మ ఇరవై సంవత్సరాల నుంచి పెడుతున్నారు. తొమ్మిది రోజులు పూజలు అవుతూ ఉంటాయి. తెల్లవారు ఎనిమిది గంటల నుంచి పూజ అవుతుంది, సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
బొమ్మ అనుపు తొమ్మిది రోజుల తర్వాత బుధవారం అనుపు చేస్తారు. నాలుగో నాలుగో తారీఖున బొమ్మ అనుపు చేస్తారు.
ఎన్ని గంటలకి?
ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది బొమ్మ అనుపు. వీలైనంత భక్తులందరూ ఇక్కడికి విచ్చేసి మా బొమ్మ మా కార్యక్రమం ఘన విజయం చేయాలని కోరుకుంటున్నాం.
పాదో చతుష్పదః అష్టాదపాశ్చ ఏతైకదపాసుకాः. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందమంగళకర్పూర నమస్కరోమి.
ఇక్కడికి విచ్చేస్తున్న భక్తులందరికీ నిత్య హారతులతో ఆశీస్సులు అందేలా చూస్తున్న శివగణపతి యూత్కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. ఇంకో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you friends.